నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP NEWS YouTube channel. ఈరోజు మనం ఎంఆర్పిఎస్ తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సమావేశం మేడ్చల్ జిల్లాలోని లోతుకుంటలో శుభశ్రీ ఫంక్షన్ హాల్లో జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ విచ్చేశారు. ఈ సందర్భంగా మనతో మేడ్చల్ జిల్లా యువసేన అధ్యక్షులు పరశురామ్ మాదిగ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
ముఖ్యంగా ఈరోజు మీటింగ్లో కృష్ణ మాదిగ గారు ఏమని మీకు చెప్పారు? ఏమైనా కార్యాచరణ ఇచ్చారా?
నమస్తే, నా పేరు పరశురామ్ మాదిగ, మేడ్చల్ జిల్లా యువసేన అధ్యక్షుని. ఈరోజు ముఖ్యంగా మన శ్రీ మందకృష్ణ మాదిగ అన్న గారు మా మేడ్చల్ జిల్లాలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది ముఖ్య అతిథిగా. అట్లాగే కళాకారులైన ఏపూరి సోమన్న, మన రాంబాబు అన్న, ఆ కళాకారులు కూడా రావడం జరిగింది సభకు. ఏదైతే అన్నగారు పిలుపునిచ్చారో ఫిబ్రవరి 3వ తారీఖు నాడు 1000 డప్పులు 1,00,000 గొంతుల నినాదంతో ఏ ప్రోగ్రాం అయితే కార్యాచరణ ఇచ్చిండో మాకు, ఆ కార్యాచరణ సంబంధించి ఈరోజు అన్నగారు ఏదైతే పిలుపునిచ్చారో మాకు, ప్రతి వ్యక్తి కూడా, ప్రతి వ్యక్తి చంకన డప్పు ఉండాలని చెప్పేసి ఏదైతే నినాదం ఇచ్చాడో, ఈ రోజు నుండి మన గ్రామంలో ఉన్న మాదిగ జాతిలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా, నువ్వు డాక్టరే కావచ్చు, యాక్టరే కావచ్చు, లాయరే కావచ్చు, ఎవరైనా కూడా ఒక మాదిగ జాతిలో పుట్టినందుకు మన డప్పు కొని, డప్పు తీసుకొని ఏదైతే మన హైదరాబాద్లో దిగ్బంధనం చేయడానికి కార్యాచరణ ఇచ్చిరో, ఆ రోజు లక్షలాది డప్పులతోటి వచ్చి సిటీని మొత్తానికి దద్దరిల్లే విధంగా డప్పుల దరువులు వేయాలని చెప్పేసి మన మాదిగ జాతికి అందరూ కూడా నేను మరీ మరీ పిలుపునివ్వడం జరుగుతుంది. మన శ్రీ మందకృష్ణ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ ప్రోగ్రాన్ని ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు విన్నవిస్తున్నా. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.